Hello guys, welcome back to Shiva Vibe. N T R Neel ఒక్క టైటిల్ అప్డేట్ రాలేదు. పోనీ ఒక ప్రెస్ మీట్లో ఇదేరా ఈ సినిమా టైటిల్ అని కన్ఫర్మ్ చేయలేదు. పోనీ ఆ సినిమా ఎలా ఉండబోతుంది ఏమి అనేది ఏమీ తెలియదు. సో మొత్తానికైతే అప్పుడే ఓటీటీ రైట్స్ కొనేశారు అంతే. సో మొత్తానికి ఇప్పుడే ఓటీటీ రైట్స్ కొనేశారంటే మామూలు విషయం కాదు. అది ఏంట్రా, ఓకే ఓటీటీ రైట్స్ కొనేశారు బాగానే ఉంది, బట్ ఇక్కడ సంచలనం ఏంట్రా అంటే ఏకంగా వన్ వీక్ టూ వీక్స్ కాకుండా ఎయిట్ వీక్ గ్యాప్ తర్వాత, అంటే cinema two thousand twenty six July twenty six or June twenty six release అయింది అనుకోండి. జూన్ ట్వంటీ సిక్స్ రిలీజ్ అయిన తర్వాత ఎయిట్ వీక్స్ తర్వాత అంటే ఎనిమిది వారాల గ్యాప్ తర్వాత ఓటీటీలోకి వస్తుంది అనమాట. ఎస్, అలాంటి డీలింగ్ సెట్ చేసుకుంది ఓటీటీ ప్లాట్ఫామ్ అయితే. సో మొత్తం ఇది మాత్రం రికార్డ్ లెవెల్ అనమాట. నా తెలిసినంత వరకు ఇలాంటి ఇలాంటిది ఏ సినిమాకి జరగలేదు జరగలేదు భయ్ ఇంతవరకు అయితే, ఇది ఫ్యాక్ట్. ఏ సినిమాకి ఇలాంటిది అయితే నేను వినలేదు. సో ఖచ్చితంగా ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేనైతే. సినిమాకి ఎనిమిది వారాల గ్యాప్ తర్వాత ఓటీటీలోకి రావడం, అది కాకుండా ఒక టైటిల్ అనౌన్స్మెంట్ లేదు, లేకపోతే ఒక గ్లిప్స్ ఏదీ లేదు. నిజంగా అంటే సెన్సేషన్ క్రియేట్ చేసింది ఇప్పటికి ఇంకా స్టార్టింగ్లోనే. సో ఇంకా గ్లిప్స్ రావాలి, ఇంకా టైటిల్ ఫిక్స్ కావాలి, ఇంకా చాలా చాలా ఉంది. సో ఇంకా ప్రొడ్యూసర్ మాట ఏంటంటే ఎన్టీఆర్కి గాయమైన రెస్ట్ తీసుకున్న పదిహేను రోజులు, దాని తర్వాత చాలా మంది డౌట్ వచ్చింది టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ అయితే ఇది రాదు జూన్లో అని. బట్ ప్రొడ్యూసర్ మాత్రం కుండ బద్దలు కూడా చెప్తున్నాడు, మేము మాత్రం అదే టైంకే రాబోతున్నాం, అందులో డౌట్ లేదు, ఖచ్చితంగా అదే టైంకే వస్తాం, రాబోతుంది కూడా, షూటింగ్ శరవేగంగా స్టార్ట్ అవబోతుంది. సో ఇక మీరే చూడండి, వెయిట్ చేయండి అని చెప్తున్నాడు. సో మొత్తానికి అయితే నాకు తెలిసినంత వరకు పక్కా ప్లానింగ్తో కనుక ఇప్పటి నుంచినే వర్కౌట్ చేస్తే పర్ఫెక్ట్గా షెడ్యూల్స్ మాత్రం ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అటు ఇటుగా ఉంది భయ్యా. జూన్లో కాకుండా ఆగస్టులో అయినా వచ్చే ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే రావాలి, వచ్చి తీరాలి అని కోరుకుందాం. ఎందుకంటే మరీ టూ లేట్ అయిపోతుంది, ఏ సంవత్సరాలు సంవత్సరాలు ఇలాగే గడిచిపోతూ ఉంటే ఏం బాగోదు. సో మొత్తానికి ఇది భయ్యా ఈ ఓటీటీ డీలింగ్ అయితే. సో ఓటీటీ డీలింగ్ చాలా కోట్లు పెట్టే కొన్నారు. సో మొత్తానికి వాళ్ళకైతే వర్త్ వెయిట్ అని చెప్పుకోవచ్చు. సో చూద్దాం ఎలా ఉండబోతుందో సినిమా అయితే. ఒక బాంబు పేలుస్తుందా లేకపోతే ఒత్తుటమాకిలాగా అలా వెళ్ళిపోతుందా? సో మొత్తానికి వెయిట్ చేయాలంటే. ఇంకొకటి ఏమంటే బాలకృష్ణ అఖండ టూ కూడా మామూలుగా కొనట్లేదు by O T T platform O T T platforms అయితే కోట్లు పెట్టి కొంటున్నారు. అండ్ థియేట్రికల్ బిజినెస్ అయితే బాలకృష్ణ గారి కెరియర్లోనే the best theatrical business జరగబోతుంది. జరిగింది కూడా ఆల్రెడీ చాలా వరకు తొంభై ఐదు కోట్లు షేర్ అంటున్నారు, కానీ ఇంకా పెరిగే అవకాశం ఉంది. చూద్దాం ఎంత పెరుగుతుంది అనేది. సో మొత్తానికి ఇది ఇవాళ అప్డేట్స్. మరి మీకేమనిపిస్తుంది ఈ అప్డేట్లు వినగానే తప్పకుండా కంట్రోల్ తెలియజేసి ఒక లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ కొట్టి అలా చెక్ చేయడం వల్ల.